దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనం. ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. చూడండి, క్రియలు లేనప్పుడు ఎవరైనా నాకు విశ్వాసం కలదని చెప్పినట్టయితే ఏమీ ప్రయోజనం ఉండదు. ఆ విశ్వాసం వారిని రక్షించదు. మనుషుడు విశ్వాసం మూలంగా మాత్రమే కాక క్రియల మూలంగా నీతిమంతుడని ఎంచబడతాడు. రహాబ్ అనే వేశ్య కూడా దూతలను చేర్చుకొని వారిని వేరొక మార్గము గుండా వెలుపలికి పంపివేసినప్పుడు ఆమె క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడింది. అలాగే మన పితరుడైనటువంటి అబ్రహాం గారు కూడా తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు చేసినటువంటి ఆ క్రియల మూలంగా అతడు నీతిమంతుడని తీర్పు పొందాడు. అయితే మరి విశ్వాసము క్రియల మూలంగా కార్యసిద్ధి కలిగి చేసి అది పరిపూర్ణముగా ఉంటుంది కనుక మన విశ్వాసము క్రియలతో కూడినదై ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారిని వారి ఇంటి వారిని రక్షించండి. వారి యొక్క కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యలు, శోధనలు, ఇబ్బందులను ఏసునామములో తొలగించండి. ఇదిగో చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ఎంతో ఆరోగ్యము, నెమ్మది, సమాధానం, సంతోషము దయచేయండి. అయ్యా నీకు వందనాలు. వారికి దినమంతా పగలు రాత్రి నీ సన్నిధి తోడుగా ఉంచండి. వారు నీ సన్నిధిలో ఏదైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి ప్రార్థన ఆలకించండి. వేటిని అడుగుచున్నారో వాటిని వారికి అనుగ్రహించండి. అయ్యా కీడు, శోధన, అపాయం నుంచి వారిని తప్పించండి. అయా పరిశుద్ధాత్మ సన్నిధి వారికి, వారి కుటుంబాలకి, వారి సమస్త విషయాల్లో మీరు బలముగా ఉంచి నడిపించి ఆయా వారిని ఎంతగానో ఆశీర్వదించి నిలబెట్టమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.